రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు మళ్లీ సీఎం కావాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. జనం కోసం జనార్దన్ మరియు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గం కొత్తపట్నం మండలంలోని పాదర్తి గ్రామంలో జరిగింది. డివిజన్లో మినీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు అత్యవసరమని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు డి శ్రీనివాసరెడ్డి, మోగా పోలరాజు, మేకల జగరయ్య, గేనం సుబ్బారావు, దాసరి పోలయ్య, జంపాని రామచంద్రగౌడ్ మరియు పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. జనం కోసం జనార్దన్ కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల జనార్దన్కు గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
ఈ song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
D J Srivardhan mixes.
D J Srivardhan Mixes from Chimakurthi, Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi.
Kothapatnam మండలం పాదర్తిలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఈరోజు sc కాలనీ ఇప్పుడు కంప్లీట్ చేసాం. sc కాలనీలో మొత్తం సిమెంట్ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, ఇవన్నీ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా మన టైంలోనే చేయటం జరిగింది.
బాత్రూమ్లు కూడా మనం కట్టించాం. నూట ఇరవై పట్టాలు కూడా ఇచ్చాం.
వాళ్ళు నూట ఇరవై పట్టాలు కూడా ఇచ్చాం. ఈరోజు పరిస్థితి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆదరణ తప్పకుండా చేస్తామయ్యా, ఆ రోజు నువ్వు చేసింది ఐదు సంవత్సరాలు పట్టించుకునేవాడే లేడని చెప్పి కూడా వాళ్ళు చెప్పే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చే లోపల రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఈ గ్రామానికి డెవలప్మెంట్ పనులు చేసాం మన టైంలో. ఈరోజు ఏదైనా ఒక్క పని జరిగిందా అనేది కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఈ ఐదేళ్లలో ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలే, ఏది కూడా చేయలే. ఈ రోడ్డు కూడా మేము అక్కడ దాకా ఆ రోజు శాంక్షన్ చేసాం. ఆ రోడ్డు అవతల కాడి నుంచి ఇక్కడ గుండమాల దాకా రెండు కిలోమీటర్ల రోడ్డు ఆగిపోయింది. ఆ రోడ్డు కూడా వేసే గతి లేకుండా పోయింది. ఏదైనా కూడా ఒక పని చేయాలన్నా, ప్రజలకు ఏదన్నా అవకాశాలు చేయాలన్నా కూడా చిత్తశుద్ధి ఉండాలి. ఆ చిత్తశుద్ధి లేకపోవటమే ఈరోజు ఈ లోపాలు కూడా. వీళ్ళేమో ప్రజలు ఒకసారి అవకాశం ఒకసారి అవకాశం అని ప్రతి వాళ్ళు కూడా ఈరోజు నమ్మి ఓట్లేస్తే ఈరోజు ఐదేళ్ళు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అర్థమైంది వాళ్ళకు కూడా, ఏదైనా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రంలో ఉండే ప్రజలు బాగుపడతారు. ప్రజల కష్టాల నుంచి బయట రావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కూడా ప్రజల విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు పాదయాత్ర తిరుగుతూ ఉన్నాం.
ఎనభై ఐదు లోన్లు ఎస్ఐ si లోన్లు కూడా అక్కడే వచ్చినాయి.
sc లోన్స్ కూడా ఎనభై ఒక్క లోన్స్, తొంభై రెండు లోన్స్ ఈ sc కాలనీ వరకే ఇప్పించారు.
ఎనభై ఐదు అవును.
ఆ రోజుల్లో అంత ఇస్తే ఈరోజు అసలు sc సబ్ ప్లాన్లో అసలు లోన్సే లేవు.
ఒక్కటి కూడా లేదు.
sc కార్పొరేషన్ అని పెట్టాడు కానీ కార్పొరేషన్లు పెట్టాడు కానీ కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వకుండా ఆ చైర్మన్లు డైరెక్టర్లకే పరిమితం అయ్యారు. వాళ్ళు ఏదో ఏదైనా కూడా ఆ రోజుల్లో మేము bc bc కమిటీ కానీ లేకపోతే sc కమిటీ కానీ ఇవన్నీ కూడా ఆ కార్పొరేషన్ కొంత కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు చేయాలి, వాళ్ళకి ఏదో విధంగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనే కార్యక్రమాలు కూడా ఆ టైంలో ఎన్నో చేసాం. ఈరోజు ఎస్సీసీ కూడా ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళకి లోన్ లేకుండా ఈరోజు సర్వనాశనం చేశారు. అదేవిధంగా పెన్షన్లు కూడా నూటికి నూరు శాతం పెన్షన్లు చేశాం. అడిగిలో అడిగినట్టుగా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా ఆ రోజు నూటికి శాతం ఇచ్చా. ఆ రోజు మళ్ళీ మూడు వేలు పెన్షన్లు నేను అదనంగా తీసుకొచ్చి కూడా మన నియోజకవర్గం మొత్తం కూడా ఇచ్చాం.
కార్డులు కూడా నూట ఇరవై ఇచ్చారు సార్ వన్ టైంలో.
ఈరోజు పెన్షన్లు అనేది కరెంటు బిల్లు వస్తే మీటర్ పెరిగిందని కరెంటు బిల్లు తీయటం, అదేవిధంగా మోటార్ సైకిల్ ఉందంటే కరెంటు పెన్షన్ తీసేయటం. మనం పెన్షన్ ఇస్తుందే పేదవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నారో కొడుకులు వాళ్ళు చూడకపోతే వాళ్ళ మందులకి వాళ్ళ అవసరాలకి పనికొస్తుంది అనే ఉద్దేశం కోసమే పెన్షన్ స్కీమ్ అనేది పెట్టింది. వీళ్ళు దాన్ని కూడా దోచుకుంటా దాన్ని కూడా రాజకీయం చేసుకుంటా ఈరోజు మోటార్ సైకిల్ ఉండేదానికన్నా ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదానికి సంబంధం ఏంటి? ఆ విధంగా అన్నీ కూడా పెన్షన్లు కూడా తగ్గించేశారు, రేషన్లు తగ్గి తగ్గించేశారు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అవగాహన అయ్యింది. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్పే పరిస్థితులు తొందరలోనే ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కొత్తపట్నం మండలంలో అటు మూడు ఇటు మూడు మొత్తం మీద తొమ్మిది బ్రిడ్జీలు ఏదైతే మన నియోజకవర్గంలో ఉందో, మన ఈత మొక్కల రోడ్డు కానీ ఇటు కొత్తపట్నం రోడ్డు కానీ మొత్తం కూడా బ్రిడ్జెస్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రతి ఊరు దగ్గర సిమెంట్ రోడ్లు వేసాం. ఈరోజు ఒక బక్కిన కెనాల్ బ్రిడ్జి ఒక్కటే చేతగాని దద్దమ్మ కాబట్టి ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే దానికోసం దాన్ని ఈరోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయితే కూడా దాని మీద తారేసే చేతగాల ఆయనకి. ఆయన ఊరికి పోయేటట్టు కూడా మనం బ్రిడ్జీలు రెండు బ్రిడ్జీలు కట్టాం. ఆడిద్దరు చనిపోతే కూడా విస్ కాలేజీ రోడ్డు కూడా నేనే కట్టాం. అదేవిధంగా రోడ్లు వేసాం. ఈరోజు వాళ్ళ ప్రాజెక్టులకు మాత్రం మట్టులు దొరుకుతుంది. నలభై మూడు కోట్లు ప్రాజెక్టులు పెడతారు. నలభై మూడు కోట్లు పెట్టి ఆ మట్టి అంతా కూడా వాళ్ళు తోలుకోవడానికి మాత్రం దానికి డబ్బులు వస్తాయి. ఈరోజు పేద ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఈ రోడ్లు రెండు కిలోమీటర్లు వేయటానికి డబ్బులు లేవు. అదేవిధంగా పొద్దున్న టిడ్కో హౌసెస్కి వెళ్తే టిడ్కో హౌసెస్ని పూర్తి చేయడానికి డబ్బులు లేవు. ఆ ముఖ్యమంత్రి ఎవడు ఏది ఉండే లోన్లు తీసుకొని ఆ డబ్బులంతా కూడా అతనే ఈరోజు తీసుకొని ఆ టిడ్కో కూడా చేసుకొని ఈరోజు ప్రజలందరినీ కూడా మోసం చేశారు. ప్రజలను కూడా రోడ్డు మీద వేశారు. ఈరోజు పోయినసారి ఇక్కడ వచ్చిన మనం ఎన్ని చేసామో డెవలప్మెంటు ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడు కూడా కొత్తపట్నం ఒక కీలకంగా ఉండేది, దాంట్లో ఈరోజు చాలా మార్పు వచ్చింది. తప్పకుండా మంచి మెజారిటీ ఈసారి కొత్తపట్నం మండలంలోనే మొదలవుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నప్పుడు అన్ని విధాలా అన్ని పనులు చేశారు.
ఇవాళ ఏం లేదు, ఒక రోడ్డు లేదు, ఏం లేదు, మంచినీళ్ళు కూడా సరిగ్గా రావట్లా, కరెంటు లేదు. కరెంటు కూడా పోతే అసలు ఫ్యూజ్ చేసే దిక్కు కూడా లేని పరిస్థితి వచ్చింది. కరెంటు బిల్లులు కూడా ఎస్సీలకి ఇంతకు ముందర కరెంటు బిల్లులు లేవు, ఇవాళ తీసుకొచ్చి మళ్ళీ ఎస్సీలకు కూడా కరెంటు బిల్లులు పెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని సబ్సిడీలు కానీ ఏం మొత్తం ఎత్తేసి వాటికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి జనమే తెలుసుకొని ఈసారి తగిన మూల్యం చెల్లిస్తారని నేను ఆశిస్తున్నాను.